అక్కయ్య గారి పెట్టలో రాకపోతే రాలేదు దసరా చెప్తున్నారని వచ్చేసేమో రాత్రి రాజమండ్రి పైనుంచి నుంచి రైలు కింద నుంచి వచ్చేసాను ఏమన్నా మాక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుండా సొప్పండి సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోయినా పోయిపోయాయండి మాకు తొందరగా పోతుంది ఓ మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటులేదండి మాకు బ్యాటరీలు ఏమైనా ఎక్కువ అనుకున్నారు మాకు ఏడు ఎలుకల ఫ్యాటరీ మాదే ఉయ్యుళ్ళు కుడతల ఫ్యాటరీ మాదే పామర్లో పంది కుర్తులు ఫ్యాటరీ మాదిలేనండి ఓ మీరంతా చాలా ఇలుక చిన్నలు కట్టిచ్చేసారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేయండి కృష్ణాద్రి భోజనాన్ని పెట్టేస్తారు చదువులో మాత్రం మాకే పేస అయిపోయాడు అక్కడ నాకు చదువు సంకల్ల గడికి వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసి పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పరిగెత్తి కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెకపోతే సంతకం మాకు మర్చిపోయాను కరంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం పడితే ఉద్యోగాలు సంతకం చేయవలసి వస్తున్నాను ఉద్యోగంలో నుంచి ఉద్యోగం వచ్చింది మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి మాకు ఏట్లో ఏడు అల బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమేసి కట్టించిన అంటారు బిల్డింగ్కి పెంకైతే నాపర నలిపోతే సిగ్మెంట్ సితికిపోతే అయితే కలగాలంటుందని మా ఆబద్దాన్ని ఆపించారు కొత్త కలప చేసారండి ఏం కలప అంటారు అయితే జిల్లా కలప బొబ్బ కలప తొంగ దోరాలు ఒరిగే డోసాలు సీపరు పొడలు కిటికీలు కోడికి తామరా కప్పు ఇంటి ముందర వచ్చు ఇంటి అని కలగచ్చు చూపులు బాగానే ఉంటాయండి అప్పుడప్పుడు చుట్టాలి గమనం చుట్టేసి వెళ్ళిపోతుంది మాకి డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి నా గమనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఎద్దానికి రమ్మంటే గెచ్చుకునే బొమ్మలు అక్కడ అందరూ బతుకునే వాళ్ళు కాస్త బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్చి వచ్చి అని అంటే పలుచు పాతి మందిని చూసి మాకు డబ్బుకి దానినికేమైనా లోట్లేదండి గారు మా విజయవాడ మీరు బట్టల షాప్ లో మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడతామని అక్కల కబ్బో సీదే షేర్లో వానిసిన నంగలు జోతులు వచ్చిన షార్లో లగ్గు నెక్లెస్ మే కాదు మాకు అంతా డబ్బే అండి అక్కయ్య గారు కాకపోతే కొంచెం ఇలా లేకపోయి వచ్చినా థ్యాంక్ యూ